బొడ్డెంగి పురుగు అని అంటారు. ఇది బ్యాక్ సైడ్ ఈత దుబ్బులు ఉంటాయి, వాటిలోని పెరుగుతుంది అనమాట. చూసారు కదా ఎలా ఉందో. దీన్ని ఇప్పుడు నేను తినబోతున్నాను. బాగుంది, ఇది లేతగా ఉంది. హలో గైస్, మేము మీ Tribal Anveshakulu. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే వచ్చారు కదా, ఇంకా ప్రత్యేకం చెప్పవసరం లేదు. నా చేతుల్లో ఉంది చూడండి, దీన్ని బొడ్డెంగి పురుగు అని అంటారు. ఇది బ్యాక్ సైడ్ ఈత దుబ్బులు ఉంటాయి, వాటిలోని పెరుగుతుంది అనమాట. మరి ఫుడ్ ఎలాగని మీకు డౌట్ రావచ్చు. లోపల దుంపలు ఉంటాయి, చిన్న చిన్న చెట్లలో దుంపలు ఉంటాయి. ఆ దుంపలు తింటే బతుకుతాయి అన్నమాట. వీటిని మా గిరిజనులు తింటారు, అంటే అందరు తినరు, చాలామంది తినరు వీటిని, కానీ కొంతమంది తింటారు. బ్యాక్ సైడ్ చూడండి, తవ్వుతున్నారు మా వాళ్ళు. ఎలా తవ్వుతున్నారు ఏంటి ప్రాసెస్ మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెళ్ళి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఉందా? దొరికిందా అన్న?
ఉందిరా, రా, తవ్వుతున్నాను.
ఏది?
ఇగో దా తీస్తాను, దా ఇలా పట్టుకోరా, ఇది తీస్తాను నేను.
కాదు రే తమ్ముడు, ఏది? ఇది పెట్టు, పెట్టి లోపలికి పెట్టి.
నువ్వు కొంచెం రారా,
ఎక్కడుందా? కిందనుందా?
కిందనుందిరా, తీస్తున్నా.
సరే చూపించు.
ఇగో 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 తీస్తున్నాను.
ఇదిగోండి, ఈ లోపల ఉంటుంది అన్నమాట. చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మధ్యలో వాళ్ళు దుంపని తింటూ బతుకుతుంది. లోపల నుంచి చూడు ఎలా తీస్తున్నారు. జాగ్రత్త తీయపోతే ఇంకా కట్ అయిపోతుంది దాని మధ్యలో. కట్ అయిపోయింది ఆల్రెడీ చూడండి.
ఓ బాగా తీసాడు మావాడు, కట్ చేస్తాడు.
ఇగోండి ఫ్రెండ్స్, కట్ అయిపోయింది ఫ్రెండ్స్.
మావాడికి తీయడం రాదనమాట, ఎక్స్పర్ట్ కాదు కదా.
సరిగ్గా తీయడం రాలేదు మనకు. నాకు ఇది కొత్తే కొంచెం.
ఏది పెట్టి లోపల పెట్టి
బాగా తీసావరా.
బాగా తీసాడు.
దాన్ని నొక్కేశాడు, మర్డర్ చేశాడు ముందాడు.
ఆటగాడు, పెద్ద ఆటగాడు అని చెప్పి వాడు తీసుకొచ్చాము. చూస్తే మధ్యలో ఇక్కడే కూర వండేసి లాగా ఉన్నాడు.
అరే దాన్ని ముందే చంపేసి తీయకరా, చంపకుండా
ఉందా?
తీయను రారా,
తీసుకురా.
సదా అదా అదా
మళ్ళీ రా,
ఏది ఉందా?
ఉంది
మెల్లగా తీ, మెల్లగా తీ.
నెమ్మది
దగ్గరికి రా కొంచెం.
ఇది
చూపించు
మెల్లగా తీ, పర్లేదు మెల్లగా.
నెమ్మదిగా, మళ్ళీ మర్డర్ చేసేయగలవు దాన్ని.
ఇదిగోండి ఫ్రెండ్స్,
అదిరా
సూపర్ రా.
ఇప్పుడు బాగా వచ్చింది ఈసారికి.
కింద మీద
తీసాను ఇప్పుడు.
నీ జీవితంలో ఏదైనా మంచిగా తీసావంటే ఇదేరా.
బా ఫస్ట్ టైం కదరా, మనకు కూడా కొత్తే కదా.
ఇదిగోండి చూడండి, ఇది లోపల ఉంది చూడండి.
నీ చేతిలో పెట్టుకొని చూపించు,
నాకు భయం రా బాబు, ఇది పట్టుకోవడానికి నాకు ఏదోలాగా ఉంది, నువ్వు చేతిలో పెట్టుకో పట్టుకో పట్టుకో అంటున్నావు.
ఇలా చేతిలో పెట్టుకో.
చూడు ఎలా కదులుతుందో చూడు,
ఇది మరొకటి
అదే కదా,
అలా ముందుకెళ్దాం.
ఇదేంట్రా ఇలా కదులుతుంది?
కర్రదు కదా, తిను. ఇగో
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇక్కడే ఉన్నాను కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
దీన్ని ఇప్పుడు నేను తినబోతున్నాను.
తినేస్తారా ఇగరా.
తిను తిను తిను.
ఇలా ఒక అరగంట వరకు తవ్వాము. బట్ మాకైతే సరిగ్గా బొడ్డెంగులు దొరకలేదు. దాంతోపాటు మొక్క దగ్గర ఉన్న ముళ్ళులు కూడా గుచ్చుకుంటున్నాయి. సో చాలామంది ఇలా గుచ్చుకుంటాయని చెప్పి మొక్కని కాల్చి పురుగును బయటికి తీస్తారు. సో మేము కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అయ్యాము. అండ్ కాల్చిన మొక్క అయితే పూర్తిగా చచ్చిపోదు, తర్వాత దీని నుంచి కొత్త మొక్క అనేది వస్తుంది.
మీరు చూస్తున్నారు కదా, మొత్తం చాలా బ్యాక్ సైడ్ చాలా చెట్లు ఉన్నాయి, కానీ అన్ని చెట్లు మేము తవ్వట్లేదు. ఎందుకంటే ఇవి చూడండి పచ్చగా మొత్తం ఎక్కడ కూడా ఇలాగా ఎండిపోకుండా ఉన్నాయి కదా. ఇలాంటి చెట్ల దగ్గర, ఇలాంటి మొక్కల దగ్గర పురుగులు లోపల ఉండవు అనమాట. ఇవి పక్కన చూసి చూడండి, ఇక్కడ ఉంటాయన్నమాట. ఇవి ఇక్కడ ఫుల్ ఎండిపోయినట్టు ఇలా ఉన్నాయి కదా, ఇలాంటి దగ్గర ఉంటాయి అనమాట. ఎందుకు ఎండిపోతుందంటే లోపల మరి ఆ దుంపంట తినేస్తుంది కదా పురుగులు, దానివల్ల ఇలాగ అయిపోతుంది అనమాట. అదే మన క్లూ అనమాట. ఎలాగా ఎండిపోయినట్టు ఉంటేనే లోపల పురుగు ఉంటుంది.
చూడండి అక్కడ మా వాళ్ళందరూ కాలుస్తున్నారు కదా అవన్నీ చెట్లు. దానికి రీజన్ ఏంటంటే మొత్తం క్లియర్గా కనిపించడం కోసం అనమాట. మొత్తం ఇవి ముళ్ళులు ఉంటాయి, చాలా షార్ప్గా ఉంటాయి, గుచ్చుకుంటాయి. సో ఇలా కాల్చారు అంటే మనకు కొంచెం విజిబుల్గా కనిపిస్తుంది అనమాట. చూడండి పచ్చి చెట్లు అయినా సరే చాలా ఫాస్ట్గా కాలుకుంటుంది. కాల్చిన తర్వాత చూడండి మొత్తం ప్లేస్ ఎలాగైపోయిందో. ఇప్పుడు లోపల చూడండి చెట్లు దాని ఆకులు మొత్తం ఏం కనిపించకుండా క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు తీయడానికి చాలా విజిబుల్గా ఉందన్నమాట. ఏది వచ్చిందా? వచ్చిందిరా, చిన్నది కదా.
ఉందిరా, చాలా చిన్నగా ఉంది,
ఎలా చూస్తున్నారా? తినేసి ఆల్రెడీ ఇందాక పచ్చిది.
తినేసిన.
ఇలాంటి పెట్టారు ఆయన.
ఆడు ఉంటాడు కదరా ఇంగ్లీష్లో, ఆడు డిస్కవరీ ఛానల్ వస్తుంటాడు కదా, ఆడి పేరు బేర్ గ్రిల్స్.
ఎవడు? బేర్ గ్రిల్స్. ఏ అది తినే, అది కూడా తినే.
సెకండ్ నేనేరా.
వాళ్ళ డాడీ నేను.
ఏదేది
ఏ బ్రో
ఈ బిస్కెట్లు జంతికల్లా తినేస్తున్నావు కదరా.
చాలా టేస్టీగా ఉందిరా, బాగుంది తినడానికి, టేస్టీగా ఉంది.
ఏంటి సార్, ఏంటి సార్ ఏదో అన్నారు? బిస్కెట్లు జంతికల? బిస్కెట్లు జంతికల్లో తింటావా?
యా
ఏం దొరికింది అది చూపించు.
ఇదిగోరా దీంట్లో ఉంది చూడు.
దీంట్లో ఉందిరా.
ఇగో ఇది ఎలా ఉంది చూడు, నార్మల్గా ఉంది మొత్తం.
ఏంటది?
ఇగో లోపల తీస్తే ఎలా ఉంటుంది చూడండి. అది ఇగో
దీంట్లో ఇలా ఉంటుంది, అది మ్యాటర్.
చూసారు కదా ఎలా ఉందో.
ఇదే కదా తిని బతుకుతుంది అది. ఓకే,
దీన్ని నువ్వు తిని బతుకుతావు ఇప్పుడు.
ఎవరు తింటారో తెలుసులే.
ఇంకో సార్ చూపించారా సార్? ఇదిగో కాలుస్తాం కదా, కాల్చిన తర్వాత లోపలగా ఈ దుంప ఉంది కదా, ఈ దుంపనే తిని బతుకుతుంది అనమాట. బాగానే ఉంటుంది కదా,
బాగుందా?
బాగుందిరా. లాస్ట్ వీడియో కూడా మీకు చూపించాను ఇది. కాకపోతే ఈ బొడ్డంగి పురుగులు వీటిని తింటుందని మాత్రం చెప్పలేదు అప్పుడు మీకు. ఇప్పుడు వీడియో దానికోసం కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ దుంప తినే బతుకుతుంది అనమాట. బాగుంది దుంప, చూడు ఎలా ఉందో.
నేను తినాలా టేస్ట్కి?
తింటావా? ఏం తింటావురా?
తింటాను, తర్వాత తింటాను. మీ దుంప మేమేం తింటాంలే, పురుగులు తింటాయి.
తర్వాత తిందిరా. కానీ హెల్త్కి మంచిదంట ఇది, హెల్త్కి మంచిదంట.
అవునా?
చాలామంది పెద్దోళ్ళు కూడా తింటుంటారు వీటిని. బాగుంది. పాపం కష్టజీవి వీడియో కోసం చాలా కష్టపడుతున్నా.
ఒక 3-4 కట్టలు వేయించేద్దామా ఇంటికి? తినేస్తావు కదా.
తినేద్దాంరా.
తినైతే.
చాలా కష్టపడి వీడియో చేస్తున్నాము. మీకు నచ్చినట్లయితే, మీరు ఇక్కడ దాకా చూసారంటే మీకు నచ్చే ఉండి ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి అండ్ వేరే వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఆ చెట్ల దగ్గర ఈత పళ్ళు వస్తాయి అన్నమాట. ఈ దుబ్బుల దగ్గర చూపిస్తాను ఎలా ఉంటాయో. కాదు ఇంకా పండలేదు, చిన్న చిన్న కాయల్లాగా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఇది సమ్మర్ కల్లా కాయలు కాస్త పళ్ళుగా తయారవుతాయి.
ఏరే చిన్న ఎన్ని పట్టాం రా చూపించేది? నీ పేరేంటి? దేవుడా? ఇది చూపించేది. ఎన్ని ఉన్నాయిరా? ఒక 7-8 ఉన్నాయి కదా. మేము ఆఫ్టర్నూన్ వచ్చాము. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు మేము పట్టింది ఇవన్నమాట. చూడండి మొత్తం తవ్వి ఇవి తెచ్చాము. ఒకసారి చూపించి దగ్గర నుంచి చూపించారు సరే. ఇదిగోండి చూడండి, ఇవి మొత్తం.
కొండ నుండి కింద దిగ్గానే ఒక విలేజ్ కనిపించింది. మేము వంట చేసుకుంటామని వాళ్ళకి తెలియగానే వాళ్ళే దగ్గరుండి కర్రల్ని నరికి మరీ మాకు ఇచ్చారు. కర్రలు ఇచ్చిన ఆ బ్రదర్ కానీ ఈ వీడియో చూస్తున్నట్లయితే brother thank you, thank you so much. Afternoon నుండి మేము ఏమీ తినకపోవడం వల్ల మేమైతే చాలా నీరసంగా ఉన్నాం. సో త్వరగా ఏమైనా తినాలని చెప్పి మేము వండుకోవడానికి ప్రిపేర్ చేసుకున్నాం.
గైస్ మనం బొడ్డెంగి పురుగులు తీసాం కదా, ఆఫ్టర్నూన్ వచ్చి మనం ఈవినింగ్ దాకా అయిపోయింది. ఇప్పుడు మనం ఇదంతా కర్రలు ఆ ఇందాక ఒక బ్రోదర్ అడిగాము, చూసారు కదా ఆ వీడియో కూడా. మిగతా మరి ఒకవేళ కర్రలు సరిపోతాయి లేదో అనిపించి మిగతా ఇవి కూడా మేము తెచ్చాము. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తున్నాము. కట్ చేసి నాకు తెలిసి వంట అంతా అయ్యేసరికి నైట్ 10 అలాగ అవుతుందేమో. ఏదైనా సరే నీట్గా వండుకొని నేనైతే తిన్నది బొడ్డెంగి పురుగులు నేను తిన్నాను. మా ఫ్రెండ్ తింటాడు. మా ఫ్రెండ్ ఎలా టేస్ట్ ఎలాగుంది మొత్తం చెప్తాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బాగా చేసుకోవాలి దీన్ని. ఇట్లా శుభ్రం చేసుకున్న తర్వాత
శుభ్రం చేసిన తర్వాత లట్టుకుని తినడమే.
శుభ్రం చేసుకోవాలి రే, శుభ్రం కాదు,
క్లీన్ చేసుకున్న తర్వాత
శుభ్రం కాదు
క్లీన్ చేసుకున్న తర్వాత
ఇంజనీర్ గాయస్, గాయస్ ఇంజనీర్ గాయస్.
అది. ఇక ఇంజనీర్ తాగేవాడిని ఇంజనీర్ చేస్తే ఇలాగ ఉంటుంది మరి. మా వాడి కోసం నేను దగ్గర హెల్ప్ చేస్తాను. మొత్తం మొత్తం వేసేయాలా ఒక్కొక్కటి వేయాలా?
వేసి మొత్తం వేసి
వేసేయాలా మొత్తం?
Very good. ఒక 5 నిమిషాలు అంటే బాయిల్ అయిపోద్ది.
ఏరా మనం నాకు తెలిసి ఆఫ్టర్నూన్ 12:30 అలా వచ్చాం, కానీ మార్నింగ్ అలా వచ్చింటే బాగుండు.
మార్నింగ్ వస్తే ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోవాల్సింది.
గాయస్ ఇప్పుడు టైము ఎంత, 10:30 అలా అవుతుంది. తినేసి ఇంటికి వెళ్ళేసరికి 11:30 అలా అవ్వచ్చు. అసలైన మా బేర్ గెలిస్తే వీడియో తీస్తున్నాడు. ఇక ఆడిదే కర్రీ మొత్తం, అది తినేటప్పుడు నేను తీస్తాను వీడియో.
పచ్చడితో నంజుకోవడానికి మిక్చర్.
పచ్చడి ఇగండి, ప్రియా పచ్చడి. ప్రియా లైఫ్లో ప్రియా లేదు కానీ పచ్చడి మాత్రం ఉంది.
<laughs>
ఏదిరా
కర్రీ చాలా బాగా వచ్చింది. శ్యామ్ టేస్ట్ చేస్తావా ఏమన్నా?
వద్దు, ప్రియా పచ్చడి తినేస్తున్నా.
మాకు వద్దురా బాబు అంటే సార్ అనకరా ప్రియా ప్రియా అని, ఆ పేరు మీద ఉండి ఇది కూడా పోతుంది నాకు. బా
ఇష్టం పోతుందా? ఇప్పుడు ఉంటుంది.
తినరా, టేస్ట్ ఎలాగుందా? ఎలాగుంది?
చాలా బాగుంది, సూపర్గా వచ్చింది కర్రీ.
ఆ చూపించు ఆ పురుగును కూడా మా ఆడియన్స్కి.
అగండి ఫ్రెండ్స్, పురుగు కుక్ చేసాను ఇప్పుడే.
పచ్చికి తినేసే లేదు కానీ కుక్ చేసినట్టు.
బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
పాపం రానాగడ చిన్నపిల్లడు చేసి బాగానే
ఈడు మిచ్చిరిగాడు.
మిక్చర్ పచ్చడి
Excellent curry.
Guys ఫైనల్గా ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చూసి వీళ్ళంటే ఇలా తింటున్నారు అలా తింటున్నారు అనుకోకండి. ఇది చాలామంది తింటారు, హెల్త్ కూడా మంచిదంట. దీంట్లో ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయంట. సో ఈ వీడియో ఇంతే. ఇలాంటి వీడియోస్ అంటే ఇది మాకు వేరే సజెస్ట్ చేశారనమాట, చెయ్యండి మీకు దమ్ముండ చేయండి అన్నట్లు చెప్పారు. సో మేము చేసాము.
దమ్ముంటే చేయమన్నారు, అది మాత్రం నిజమే. దమ్ముంటే మీరు బొడ్డంగి వీడియోలు చేయమన్నారు.
అదే అందుకే ఇంకా మేమైతే నేను తిన్నా కదా, తినకపోయినా వచ్చి వీడియో చేసినట్టు అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మా అన్నీ కూడా ఉప్ప ట్రీస్ అనుకొని ఎవరు తెలియని ప్లేస్ మేము ఎక్స్ప్లోర్ చేస్తుంటాము. కానీ ఈ వీడియో మధ్యలో అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ చేస్తుంటామండి. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వేరే వీడియోతో కలుద్దాం.
షేర్ అండ్ కామెంట్ చేయండి.
అది.
<laughs>